రాజకీయ చాణక్యం తెలిసిన వ్యక్తి Chandrababu నాయుడు గారు. ఎన్నో ఎన్నికలు చూశారు, ఎంతో సుదీర్ఘ అనుభవం ఉన్న నాయకుడు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆయనకు మించిన సీనియర్ లేరు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఆయన ముందు ఒక ఊహించని వ్యతిరేకత. 2014లో కూడా ఈ స్థాయి వ్యతిరేకత రాలేదు. 2014లో భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్నప్పుడు కూడా ఎంతమంది రోడ్డెక్కలేదు. అప్పుడు 13 స్థానాలు కేటాయించారు. మొత్తం 15 స్థానాలకి 13 స్థానాలు కేటాయించారు. తర్వాత 2 ఎమ్మెల్సీ ఒప్పందంలో భాగంగా వెనక్కి తీసుకున్నారు. అప్పుడు కూడా ఇంత హడావుడి జరగలేదు. కారణం ఏంటంటే కేవలం 13 స్థానాలే కాబట్టి. కానీ ఇప్పుడు Janasena కి 24 స్థానాలు కేటాయించారు. తెలుగుదేశం పార్టీ రేపొద్దున భారతీయ జనతా పార్టీకి ఎన్ని స్థానాలు కేటాయిస్తుంది, బీజేపీ కలిసి వస్తుందా లేదనేది ఇంకా క్లారిటీ లేదు. ఇంకా 57 స్థానాలు పెండింగ్లో ఉన్నాయి. ఆ 57 స్థానాల్లో ఎన్ని టీడీపీకి వెళ్తాయనేది ఉంటాయి, ఎన్ని బీజేపీకి వెళ్తాయనేది ఇంకా క్లారిటీ లేదు. ఈ నేపథ్యంలో ఒక ఊహించని వ్యతిరేకత, ఎక్కడైతే సీటు దక్కలేదో ఇప్పుడు 24 స్థానాలు Pawan కళ్యాణ్ గారికి Janasena కి కేటాయించిన నేపథ్యంలో దాదాపుగా 24 స్థానాల్లో కూడా ఒక రకమైన వ్యతిరేకత అయితే కనిపిస్తోంది తెలుగుదేశం పార్టీ నాయకుల నుంచి. తమకు సీటు దక్కదు, రాదు అని భావించిన వాళ్ళందరూ కూడా మా పరిస్థితి ఏంటి అని అడుగుతున్నారు. కొంతమంది రోడ్డు ఎక్కుతున్నారు, కొంతమంది నిరసన తెలుపుతున్నారు, కొంతమంది పెద్ద తరహాగా చర్చిస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ తెనాలి ఆలపాటి రాజా ఆయన అడుగుతున్నారు, నా పరిస్థితి ఏంటి, నాకు పోనీ అక్కడ కాకపోతే వేరే చోట అయినా కేటాయించండి అని. కొంతమంది యువరక్తం ఉన్న చోట ఖచ్చితంగా మేము మాకు సీటు కావాల్సిందే, ఈ సీటు మాకు ఇవ్వాల్సిందే అని చెప్పి రోడ్డు ఎక్కుతున్నారు, నిరసన వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది అయితే బరస్ట్ అవుతున్నారు. ఇప్పుడు కాకినాడలో పిల్లి అనంతలక్ష్మి వర్గీయులు ఏ రకంగా రచ్చ చేశారో చూసాం కదా. ఇలాగ రకరకాలుగా కొన్ని కొన్ని చోట్ల సర్ది చెప్తున్నారు, కొన్ని కొన్ని చోట్ల సర్ది చెప్పలేకపోతున్నారు. కొన్ని చోట్ల కొంతమంది ఇండిపెండెంట్గా బరిలోకి దిగి గెలిచి మా సత్తా ఏంటో చూపించి ఈ సీటుని మళ్ళీ Chandrababu నాయుడు గారికి గిఫ్ట్ ఇస్తామంటున్నారు. అంటే వాళ్ళు పార్టీని వదిలి వెళ్ళలేరు, బాబు గారిని వదిలి ఉండలేరు. టీడీపీతోనే కలుస్తారు, టీడీపీతోనే కలిసి వెళ్తారు. కాకపోతే సీట్ ఇవ్వలేదని ఒక బాధ, ఒక ఆవేదన అంతే. ఆ ఆవేదన వాళ్ళు ఏదో రకంగా చూపించుకుని మంచి అనిపించుకోవాలి. మళ్ళీ రేపొద్దున్న మళ్ళీ అక్కడి నుంచే సీటు దక్కించుకోవాలి. ఇలా రకరకాల అంటే కానీ ఈ స్థాయి వ్యతిరేకత వస్తుంది ఈ పొత్తుతో అని అయితే బాబు గారు ఊహించలేదు. తమ్ముళ్ళందరూ అర్థం చేసుకుంటారు అనుకున్నారు. ఎందుకంటే ఇన్ని రోజులు అధికారానికి దూరంగా ఉన్నారు కాబట్టి మళ్ళీ అధికారం తెచ్చుకోవడం కోసం మా నాయకుడు ఏం చేసినా మా మంచికే అని అనుకుంటారని అనుకున్నారు. కానీ కొంతమంది అనుకున్నారు, అందరూ అనుకోవట్లేదు. అందుకే ఈ పోరాటాలు, ఈ యుద్ధాలు, ఈ నిరసనలు, ఈ వ్యతిరేకతలు. కానీ బాబు గారు చాకచక్యంగానే ఈ వ్యతిరేకతను అయితే, ఈ ప్రాబ్లంని అయితే సాల్వ్ చేస్తారని అందరూ అనుకుంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుంది.